అబ్బబ్బా, షాపింగ్ చేసి వచ్చి అలసిపోయాను అబ్బా. ఆడోళ్ళ చెప్పులు అంటే మా ఆయన ఎవరినో తెచ్చుకొని లోపల కులుకుతున్నట్టున్నాడు. ఏమండి ఏమండి, సరసలు కూడా ఆడుకుంటాను. అమ్మో నా కంప కొల్లేరు చేసాడు అమ్మా, నేను నీకు కూడా ఎవరితో చెప్పుకోను. ఏమండి తలుపు తీయండి. ఏమండి ఇప్పుడు నేనేం చేసేది దేవుడా. ఏమండి ఏమండి, మీరు లోపల నుంచి బయటకు వస్తారా లేకపోతే నన్నే లోపలికి రమ్మంటారా? నేను వచ్చినంత మామూలుగా ఉండదు మీ పని. ఏమండి ఏమండి, చెప్తాను పని.
బుజ్జి బుజ్జి బుజ్జి, ఏం చేస్తున్నావా?
ఏంటండి మీరు ఇటు నుండి వస్తాను, లోపల నుండి రావాలి కదండి.
నేను లోపల నుండి రావడం ఏంటే, ఇప్పుడే కిందకెళ్ళి అలాగ వస్తున్నాను. అయినా నా చెప్పులు వేసుకుని నువ్వు ఎక్కడికి వెళ్ళా?
నీ చెప్పులే ఇవి, అవెవరి చెప్పులు?
అవి నీ చెప్పులే.
అంటే అది.